నా పేరు అశోక భాస్కర్, జాతీయ మాలమహానాడు జాతీయ కార్యదర్శి. ఈరోజు తొర్రూరు పట్టణ కేంద్రంలో గత ఐదు రోజులుగా రిలే నిరాహార సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చేస్తున్నందుకు వారందరికీ కూడా పేరు పేరున జాతీయ మాలమహానాడు తరపున జైభీం తెలియజేస్తూ, ముఖ్యంగా ఏంటి అంటే గత ప్రభుత్వం చేసిన తప్పులను ఈ ప్రభుత్వాలు చేయొద్దనేది మా ప్రధాన డిమాండ్. ఎందుకు అంటే రెండు వేల పంతొమ్మిదిలో రెండు వందల ఎనభై ఇళ్ళు ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఇల్లు నీడ లేని నిరుపేదలుగా చేసి ఇప్పుడు రెండు సంవత్సరాలు అయినా కానీ అధికారంలోకి వచ్చి కనీసం వారికి కూడు నీడ లేని పరిస్థితిలో చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇది తక్షణమే నియోజకవర్గ ఎమ్మెల్యేగా స్పందించి జిల్లా కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చే విధంగా మీరు ప్రయత్నం చేసి ఈ నిరుపేదలైన నిర్వాసికులైన ఈ మహిళలందరినీ కూడా ఆదుకునే విధంగా మీరందరూ కూడా చర్యలు చేపట్టాలని, లేని ఎడల వారు రాబోయే ఏ పోరాటాలు తీసుకున్నా ఖచ్చితంగా జాతీయ మాలమహానాడుగా మేమందరం కూడా సహాయ సహకారాలు సహకరిస్తామని తెలియజేస్తున్నాం. జై భీమ్!
ఈ తొర్రూరు మండలంలో డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల నిరాహార దీక్ష ఐదో రోజు కొనసాగుతున్నది. ఇప్పటి వరకు ఒక కలెక్టర్ కానీ, ఒక ఎంఆర్ఓ కానీ, ఒక ఎమ్మెల్యే గారు కానీ, స్థా స్థానిక ఎమ్మెల్యే గారు కానీ వీళ్ళ దగ్గరకు వచ్చి వీళ్ళ బాధ సాగలు ఏమీ అడగకుండా నిమ్మకు నీరెత్తినట్టు ఉంటున్నారు. కాబట్టి ఈరోజు మేము జాతీయ మాలమహానాడు తరపున జాతీయ అధ్యక్షుడు అద్దంకి దయాకర్ అన్న, రాష్ట్ర అధ్యక్షుడు పిల్లి సుధాకర్ అన్న ఆదేశాల మేరకు ఇక్కడికి వచ్చి వీళ్ళకు మద్దతు, పూర్తి మద్దతు మా జాతీయ మాలమహానాడు తరపున తెలుపుతున్నాము. తక్షణమే మా డిమాండు వీళ్లకు అతి త్వరలో ఆ డబుల్ బెడ్రూమ్లు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి చెందే విధంగా ఇక్కడ ఉన్న కలెక్టర్, జిల్లా కలెక్టర్ గారు స్పందించి, ఎమ్మెల్యే గారు స్పందించి వాళ్లకు ఇచ్చే విధంగా చూడాలని మేము కోరుకుంటున్నాం. లేని యెడల వీరి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చేసే ఈ యొక్క పోరాటానికి మేము ఎనీ టైం ఎప్పుడైనా పూర్తి మద్దతు ఇస్తామని.